హాయ్ అండి అందరికీ. దీన్ని మేము బోడ కాకరకాయ అంటాం మా తెలంగాణ. మరి ఎక్కడ తెలియదు, కొంతమంది ఆ కాకరకాయ అంటారు. కానీ భలే టేస్ట్ ఉంటాయండి ఇవి. రైతుల బావి దగ్గర వెళ్ళినవి తీసుకొచ్చిండ్రు. చూడండి ఎంత బాగా. వీటిని కోసుకొని మంచిగా చెప్పుకోవాలండి. పోపు వేసుకొని కొంచెం వేసి ముందుగా కాయలు నుంచి ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై కావాలి. తర్వాత కొద్దిగా వేసుకుంటే కొంచెం చేదు ఉండేది, ఆ చేదు ఇరిగిపోతుంది. ఫస్ట్ అల్లం వేయొద్దండి, ఎందుకంటే అల్లం వేస్తే అడుగంటుద్ది. ఫ్రై దీన్ని పులుసులో వండుకోవచ్చు, పాలు పోసి వండుకోవచ్చు, ఉట్టి వేసుకోవచ్చు. చాలా రేటు ఉంటాయండి మార్కెట్లో, మీ అందరికి కూడా తెలుసు కావచ్చు. అల్లం పేస్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత వేసుకోవాలండి. వేసిన తర్వాత చాలా బాగుంటుంది కూర, నాకైతే నచ్చుద్దండి. కారం వేసుకొని ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం అది మగ్గిన తర్వాత పాలు పోసుకోవాలండి. నేను పాలు పోసిన, పులుసు కూడా పోసుకోవచ్చు, ఉట్టిగా ఫ్రై కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. నేనైతే పాలు పోసిన, మంచి పచ్చి పాలు, చిక్కటి పాలు పోసిన అండి. మంచి ఉడికి ఎంత బాగుంటుందో. కొంచెం కొత్తిమీర లాస్ట్కి ఉడికిందండి కూర ఆల్రెడీ. ఇక చూడండి ఎట్లయిందో, ఆహా నోరు ఊరిపోతుంది, బాగుంది కదా. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నాకు తెలిసినట్టు వండినండి, ఎవరేమనుకోవద్దు, వేరే విధంగా పెట్టొద్దు. ఒకవేళ మీకేమన్నా తెలిస్తే చెప్పండి. బాయ్.